ఓలా జరంతా గుర్రా గుర్రి జరంతా జరంతా మన వీడియోలు కూడా జరంతా చూడుర్రులా. ఇంతకందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంకేమైనా ముచ్చట ఏంటంటే ఇప్పుడైతే మేమైతే బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి తెలుసా? చేపలు కొనడానికి అయితే పోతున్నాం. యాక్చువల్లీ మొన్న సండే రోజు అయితే ఫిష్ అయితే తీసుకొచ్చుకోలేదు, ఇంకా అందుకే ఈ రోజు అయితే తీసుకొచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. నాకైతే తెగ ఇష్టం అబ్బా ఇట్లా చేపలు పోయి తీసుకురావాలి అని అంటే ఎందుకు తెలియదు అని ఎక్కడలేని సంతోషం వస్తుంది. నేనే పోదాం పా అంటే ఇంకా మా ఆయన అయితే లోపల రెడీ అవుతాడు. ఇక నేనైతే పోదాం పదా అని నేనే అన్నా కదా, నేను లేట్ చేస్తే బాగుండదని నేనే ఫస్ట్ రెడీ అయ్యి కూర్చున్నా. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చుకోవాలి. అట్లనే చిన్న చిన్న షాపింగ్స్ కూడా ఉన్నాయి చేసేది. మీకైతే ఎప్పుడు షాపింగ్ అయినా అంటారు కావచ్చు కదా మీరు, కానీ తప్పదు కదా ఇక మనిషి అన్నాక షాపింగ్ చేయడం తప్పదు. ఎన్ని తీసుకొచ్చుకున్నా కూడా ఇంకేదో కావాలనేసి అనిపిస్తూనే ఉంటుంది. ఆ ఇక చూడండి, నేను ఇక్కడ చల్లగా వస్తుంది కదా, బయట బల్లేసుకున్నాం అన్నట్టు ఇంకా బయటనే కూర్చుంటున్నాము. మా మహాగాడు చూడండి లోపల వాళ్ళ డాడీ దగ్గర ఉండి నా వాయిస్ విని ఇప్పుడు ఇక అలా వచ్చి అదే అదే అంటారు. ఇక వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? ఫైవ్ థర్టీ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇంకా మార్నింగ్ అయితే అది మా ఆయన ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిండు, వీడియో షూట్ చేయలేదు. సో ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తినేసినాము. ఇంక ఇప్పుడు వెళ్ళైతే చేపలు అయితే తీసుకురావాలి. వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి నాతో పాటు మీరు కూడా. మా మహాగారిని కూడా రెడీ అయితే వేసేసిన. మా మహాగారికి స్నానం పోసి రెడీ చేసిన. మా బంగారు తల్లి బుడ్డి బుడ్డి పండ్లు చూడుర్రు. డాడీ ఏం చేస్తాను? మహా ఏం చేస్తాను డాడా? రెడీ అవుతాడా? ఎప్పుడు లేటే కదరా డాడీ. మనమేమో తొందర రెడీ అవుతాం, డాడీ ఏమో లేట్ అవుతుంది కదా. అవుతూ తో అమ్మో ఏమో ఏం చెప్తున్నావు? ఇంత ఎప్పుడు లేట్ అయినా నీది?
అవును.
ఎప్పుడు నాదే ఫస్టా? ఎంతసేపు ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? నువ్వు అంటావు కదా నేను ముందు రెడీ అయినప్పుడు ఎంతసేపు వెయిట్ చేయాలని వరతావు కదా, ఇప్పుడు నేను ఎంతసేపు వెయిట్ చేయాలి?
నేను స్నానం చేసిన, నువ్వు స్నానం చేయలే.
ఎక్కువ ఎక్కువ నేను వచ్చినాక వచ్చినాక ఎత్తా, వచ్చినాక వేస్తా నేను. నువ్వు తొందరగా రెడీగా ఫైవ్ మినిట్స్లో. ఏంద్రా మా ఈ కథ అంతా? మా మహాగడు పెద్దగా ఏంట్రో. సభకు ప్రణామ ప్రణామముల. నిజంగా అసలు ఎంత దూరం పోయినాం తెలుసా. అసలు ఆడికి పోయినాక రియలైజ్ అయినా ఎందుకురా ఇంత దూరం వచ్చినాము అనిపించింది. ఎంత దూరం తిరిగినా కూడా ఎక్కడ చేపలు లేవు. ఇంకొంచెం ముందుకు పోతే దొరుకుతాయేమో, ఇంకొంచెం ముందుకు పోతే దొరుకుతాయేమో అనుకుంటూ పోయిన చోటుకల్లా అరే ఇంక ఈడి వరకు వచ్చినాం కదా ఇంకొంచెం పోదాం, ఈడి వరకు వచ్చినాం కదా ఇంకొంచెం పోదామని ఎక్కడికో పోయినాం. అసలుకి ఉట్టిగా బండిలో పెట్రోల్ అయితే అయిపోయింది. నాకైతే మస్తు బాధ అనిపించింది అసలు. అమ్మ ఏంది ఉట్టుట్టేనే రెండు వందల ఇరవై పెట్రోల్ అయిపోయింది అబ్బా, అంతగానం తిరిగినాం తెలుసా. ఏదో రైడ్కి పోయినట్టే అనిపించింది నాకైతే, చేపలు కొనడానికి పోయినట్టు అసలు అనిపించలేదు. ఎందుకో తెలియదు కానీ ఇవాళ అయితే ఎక్కడ చేపలు అయితే పెట్టలేదు. ఇంకా పోనీలో ఎంత దూరం వచ్చినా ఏం కొనుక్కోకుండా ఇంటికి పోతే ఎట్లుంటుంది అనేసి ఇంకా మహాగాడికి అయితే నైట్ డ్రెస్సెస్ కొందాం అనేసి అయితే ఇక్కడికి అయితే వచ్చినాము. ఇదైతే రెగ్యులర్గా నేను వచ్చే స్ట్రీట్ టైప్ ఉంటుంది. ఇక్కడ నైట్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి, అందుకే ఇక్కడికైతే వచ్చేసినాం. ఇంకా ఇక బయటికి అయితే ఎట్లాగ వచ్చినాం కదా, ఏదన్నా కడుపులో వేసుకోకపోతే ఎట్లా చెప్పండి. కానీ ఇక్కడైతే సమోసా ఇంకా ఫేమస్ అనమాట, చిన్న సమోసా. సో ఇంకా తిందాం అనేసి అయితే ఇక్కడికైతే వచ్చినాము. ఇక్కడ సమోసా కూడా మాకు దగ్గర ఏం కాదు, చాలా దూరము. ఎక్కడో ఇది ఉంటుంది, ఎక్కడో మేము ఉంటాము. మా దగ్గర చాలా దిక్కుల సమోసాలు ఉన్నా కూడా ఎత్తుక్కుంటూ ఇడికి వచ్చినాము. ఇక్కడ ఎందుకో తెలియదు కానీ సమోసా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందుకే ఇంత దూరం వచ్చి మరీ తింటాం మేము. ఈ రోజు అయితే గాలి కుట్టే తిరుగుడు అయింది అబ్బా, నిజంగా చెప్తానా. పెట్రోల్ అయితే రయ్య రయ్య ఓడిచిపోయింది. ఇక సమోసా తీసుకున్నాక మా ఆల్టర్నేట్గా నీకు మిర్చి లేకపోతే అసలే మంచిగా అనిపించదని మిర్చి కూడా తీసుకున్నాం. అంతగానం తిరిగి తిరిగి ఏం తీసుకొచ్చినాం తెలుసా? టట్టడా కేజీ పచ్చిమిర్చి యాభై రూపాయలు పట్టుకొని వచ్చినాము. మహావాడికేమో సమ్మర్ డ్రెస్సెస్ కొనుక్కొని వచ్చినాము. ఎక్కడ ఫిష్ లేవు అసలుకి, ఫిష్ లేదు ఇంక ఈరోజు. ఇప్పుడు టమాటా రైస్ అన్న చేయాలి, పొద్దుట సలన్నం ఉన్నది ఇక రేపే ఏదైనా కూర వండుకోవాలి.
అది పచ్చిమిర్చి.
అది పచ్చిమిర్చిరా కొరికినాం అనుకో కథం, అట్లా పెట్టుకో తెలుస్తుంది ఇంకోసారి. ఇంకా టమాటా రైస్ అయితే చేయాలి గాయ్స్. ఇప్పుడు నేను టమాటా రైస్ చేస్తా అనేసి చెప్పినాను కదా, ఇంకా టమాటా రైస్ అయితే చేయలేదు. ఇంకా భగత్ బాబుకి ఆకలి లేదనేసి అన్నాడు. ఇంకా నాకు కూడా ఏమంత తినాలనిపించలేదు, సమోసా ఇంకా మిర్చి తిన్నాను కదా తినాలనిపించలేదు. మహాకైతే ఇంకా కొంచెం నిమ్మకాయ పచ్చడి లైట్గా వేసి నెయ్యి వేసి తినిపించేసిన అన్నమే. ఇంకా ఇప్పుడైతే నేనైతే టైం అయితే లెవెన్ అవుతుంది నైట్. లెవెన్కి కొంచెం మిక్చర్ మా పిన్ని తీసుకొచ్చింది మొన్న, తిందామనేసి తింటున్నాను. ఎట్లా అప్పుడు ఆకలి కాలేదు, ఇంట్లో ఫోన్ చూసిన ఎప్పుడు ఆకలి అవుతా తిందాం అనేసి తింటున్నాను. టేస్ట్ బాగుంది. మన నా బర్త్డే అయిపోయినాక త్రీ డేస్కో ఫోర్ డేస్కో వచ్చింది మా పిన్ని, అప్పుడు తీసుకొచ్చింది. బాగుంది, దగ్గర పడ్డది ఇక చాలా ఇంట్లో తీసుకొచ్చింది, దగ్గర పడ్డది. ఈ టైంకి తింటున్నా మిక్చరు. నేనైతే మిక్చరు మహా తింటే అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వేసుకున్నా కానీ స్పెషల్గా గిన్నెలో పెట్టుకొని తిందాం అయితే ఇంక ఇదే ఫస్ట్ టైం అసలుకి. ఎందుకంటే మహా కోసమే తీసుకొచ్చింది, అండ్ మా మహా బేబీ తినడం సరిపోతాను, ఇంక ఇది మా వరకు రావట్లేదు అసలుకి. ఇవాళ నేను బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చేసిన, అప్పుడెప్పుడో బర్త్డే అయిపోతే ఇప్పుడు ఓపెన్ చేసిన అన్బాక్సింగ్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంతసేపు డ్రెస్సులు అన్నీ వేసుకొని చూసిన అసలు ఎంత బాగున్నాయి తెలుసా, అన్నీ కరెక్ట్ సెట్ అయినాయి అసలుకి. మంచి రీజనబుల్ ప్రైస్లో మా భగత్ బాబు మంచి టేస్ట్ అన్నీ మంచిగానే తీసుకున్నాడు అసలుకి. మా భగత్ బాబు ఇంకా వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో పనిచేసే కార్తిక్ వాళ్ళు ఇద్దరు కలిసి తిరిగి తీసుకున్నారంట.
మా చెల్లెని కూడా కొన్ని కొన్ని అడిగిందంట ఎట్లాంటి తీసుకో ఏందన్నది. సో వాళ్ళ సజెషన్ ద్వారా తీసుకున్నాడంట. ఆయన నేను భగత్ బాబు బయటికి పోయినా కూడా ఆయన ఏం సెలెక్ట్ చేయను, నేనేం సెలెక్ట్ చేయను అమ్మ, ఆయనే సెలెక్ట్ చేయాలి, ఆయనకు నచ్చిందే తీసుకోవాలి. నాకు నచ్చింది అమ్మ తీసుకున్నాను అనుకో ఆయన తలుగుతాడు మళ్ళీ, ఎందుకు వచ్చిన లేని ప్రతిసారి ఆయనకు నచ్చిందే తీసుకున్నాను అంట. కానీ ఈసారి మాత్రం నాకు కూడా నచ్చినాయి ఆయన తీసుకొచ్చినాయి. ప్రతిసారి ఆయనకు నచ్చినాయి నేను తీసుకొచ్చుకుంటా, కాకపోతే ఈసారి ఆయన తీసుకొచ్చినవి కూడా నాకు నచ్చినాయి. సో ఇంకా నేనైతే తినేసి పడుకుంటా. ఆల్రెడీ మహాబేబీ ఇంకా మా భగత్ బాబు అయితే మస్తు డీప్ డీప్ స్లీప్లో ఉన్నారు. ఇంకా నేనైతే తినేసి అయితే పడుకోవాలి గాయస్. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే తెలుసు కదా, లైక్ చేసి subscribe for more videos. Bye bye and thanks for watching. Bye bye, take care and good night to everyone. Happy ఈరోజు ఏంటి వెనస్డే.